ఏమంటాను సార్? హలో, ఏమంటాను సార్? హలో, పోరా ఊరులో, హలో, పోరా ఊరులో, హలో, నరికేస్తా ముక్క ముక్కలు ఎవరు చెప్పి నీ వల్ల, నరికేస్తా ముక్క ముక్కలు ఎవరు చెప్పి నీ వల్ల.
10,000 రూపాయలు తీసుకుంటున్నావా? 10,000 రూపాయలు తీసుకుంటున్నావా? 10,000.
నిరూపించు దేనికైనా సిద్ధమే, నిరూపించు దేనికైనా సిద్ధమే.
నువ్వు చేసావంట, నువ్వు చేసావంట.
బే చేయలు ఎవరు చెప్పాడు వెళ్దాంపా, బే చేయలు ఎవరు చెప్పాడు వెళ్దాంపా. పోరా బాబు పో, హలో ఒర్రువా, పోరా బాబు పో, హలో ఒర్రువా, హలో మర్యాద హలో మర్యాద.
వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళు బాధలో ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో ఛానల్ అయింది కదా, మనం ఇంట్రో చేసేసి ఈరోజు ఇంట్రో ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది కామెంట్లో కామెంట్ చేశారన్నమాట, అన్న కొత్త వాళ్ళ మీద ప్రాంక్ చేయని చెప్పేసి. సో అట్లాగే మా ఊరికి ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక అతను అయితే ఉన్నాడన్నమాట. అతను చూస్తేనే మీకు నవ్వు వస్తుంది. అతను ఏం చేస్తుంటాడంటే మన పెళ్ళిళ్ళకి అట్లాగే అంటే చనిపోయిన వాళ్ళకి డప్పులు వాయిస్తారు కదా, డ్రమ్ములు. సో అలాంటి వ్యక్తి అన్నమాట, అంటే డ్రమ్ములు వాయించే వ్యక్తి అన్నమాట. ఆయన కింద ఒక నలుగురు టీం ఉంటారన్నమాట. వీళ్ళు పెళ్ళిళ్ళకి కానీ డప్పులకు కానీ వెళ్తూ ఉంటారన్నమాట. అట్లాగే రీసెంట్గా మనకు వేరే వాళ్ళ ఊరు నుంచి ఫోన్ చేసి, అన్న మా ఊరి మీద మా బాబా మీద ఒక ఆయన ఉన్నాడు, ఇట్లా ప్రాంక్ చేయాలన్నా చాలా ఫన్నీగా ఉంటుంది అని చెప్పేసి నాకు ఆయన చూపించారన్నమాట. నేను చూసి దూరం నుంచి చూస్తే చాలా ఫన్నీగా ఉన్నాడు. సో ఓకే అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అయితే రాసుకున్నామన్నమాట. అదేంటంటే రీసెంట్గా మా ఊర్లో ఒక ఆయన చనిపోయాడు అనమాట. చనిపోతే ఆ డప్పుకి ఈయన వచ్చాడు అనమాట. సో నేను చూసి కాన్సెప్ట్ రాసుకుని, ఏం కాన్సెప్ట్ అంటే, సో ఈయనైతే వాళ్ళకి 5,000 అంటే చనిపోయిన వాళ్ళకైతే వీళ్ళు డబ్బులు అయితే 5,000 రూపాయలు అయితే తీసుకున్నారన్నమాట. దాన్ని నేనేం చేశానంటే నువ్వు 10,000 రూపాయలు తీసుకోవాలని చెప్పేసి ఆయన కాడికి వెళ్ళడం జరిగిందన్నమాట. అబ్బా అసలు అల్టిమేట్గా అయితే రియాక్షన్ ఉంది. సో నన్ను కొట్టడానికి కూడా వచ్చారన్నమాట. అతను అందరు గబ్బర్ సింగ్ అంటారంట, కొంచెం ఇక్కడ అయితే గబ్బర్ సింగ్ అనే పేరు పెట్టుకుని గబ్బర్ సింగ్ బ్యాండ్ మేళం అని చెప్పేసి ఆయన తిరుగుతూ ఉంటాడు అనమాట. సో అట్లాగే ఆయన మీద నువ్వు 10,000 రూపాయలు తీసుకున్నావు, 5,000 రూపాయలు నాకు అయిపోతే నీ మీద కేసు పెడతాను వెళ్ళన్నమాట. అల్టిమేట్గా రియాక్షన్ వచ్చింది. మీ అందరూ బాగా నవ్వుకుంటారు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే, ఆయన మీకు నచ్చి అన్న ఈయన మీద మళ్ళీ వీడియో చేయండి అంటే నెక్స్ట్ వీడియో అయితే నేను చేస్తాను. అట్లాగే మీరు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నాను. లేదంటే ఇంతవరకు ఇప్పుడు దాకా తీసిన మన ప్రాంక్ స్టార్స్ ఉన్నారు చాలామంది చేశాం కాబట్టి వాళ్ళు మీకు ఎవరు నచ్చితే వాళ్ళ మీద ప్రాంక్ చేయమని చెప్తే చేస్తాను. సో ఇంట్రోస్ మనం చెప్పం కాబట్టి మీరైతే మనం చాలా బాగా ఆదరించారు. ఇక మీదట మీ ఆదరణ ఇంకా కావాలి. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని వైరల్ చేస్తే నేను ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను, ట్రై చేస్తాను. సో ప్రాంకులు అంటే ఈజీగా చాలామంది ఏం చేస్తుంటారంటే మంచి మంచి గుట్టలు వేసుకొని చేస్తూ ఉంటారు. సో మనం అట్లా కాదన్నమాట, నైటీలు వేస్తాము, చీరలు కట్టుకుంటాము, అంటే హాస్యాన్ని సృష్టించాలి, మిమ్మల్ని నవ్వించాలన్నదే మన కోరిక. సో అట్లాగా నేను అందరినీ, మీ అందరూ తెలుసు, ఒకసారి గుండె మీద చేసి చెప్పండి అందరూ కూడా మన వీడియో చూసుకొని మన వీడియో చూసి ఎంతమంది నవ్వుకున్నారు, ఎంతమంది ఎంజాయ్ చేశారు. సో మన కాన్సెప్ట్ ఒకటే, అందరు నవ్వుకోవడం. ఇంట్రో చెప్పి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసుకుని నేను చెప్పం, ఎందుకంటే మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ అవుతారు, లేకపోతే లేదు అన్న కాన్సెప్ట్లో నేనైతే ఇంట్రో కూడా చెప్పడం లేదు. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, 10 మంది షేర్ చేయండి. Okay, thank you for watching. Gabbar Singh అంటే నువ్వేనా? ఏది మొన్న డప్పులు గిప్పులు వెళ్తావు పెళ్ళిళ్ళకి, చచ్చిపోయిన వాళ్ళకి డప్పులు కొడుతుంటావా?
అవును,
నీదేనా ముఠా అంటే మేనేజ్మెంటు?
నాదే
మన మా ఊరు వచ్చావు తోట రూపాయలు వచ్చి ఎంత తీసుకున్నా అక్కడ ఆయన డప్పులు కొట్టి?
వచ్చాను. నా తీసుకుంది 5,000.
5,000? 10,000 తీసుకున్నావు నువ్వు.
లేదు నా రూపీ నువ్వు లేదు.
నువ్వు డబ్బులు ముందు కట్టు.
నాకేం పని కట్టాల్సిన ఆ రోజు తీసుకున్నాను, అందరూ పంచుకున్నాము.
డబ్బులు కట్టు నువ్వు. ఏందే ఎంతమంది వచ్చారు?
పంచుకున్నాం ఆ రోజే 8 మంది వచ్చాము.
8 మంది వచ్చారు. ఊరు మొత్తం అందరికాడ చేసి నువ్వు 5,000 తీసుకుంటా, మా కాడ 10,000 తీసుకునేది ఏంది?
అబ్బాయి లేదు, 5,000 ఇచ్చాడు మా.
ఇప్పుడు ఆయన చనిపోయినప్పుడు నువ్వు 10,000 తీసుకుంటావా?
లేదు, 5,000 ఇచ్చింది మాకు. మొత్తం వచ్చేది మేము అవసరాన్ని బట్టి తీసుకుంటా ఉన్నాం. సమయానికి తప్పు.
అవసరం కాదు, సమయం కాదు. చచ్చిపోయిన కాడ మీరు ఎక్కడైనా కానీ 5,000 తీసుకుంటారంట.
5,000 తీసుకోము, వరుసని బట్టి డబ్బులు తీసుకుంటాం అంతేగాని.
ఏందే 10,000 రూపాయలు తీసుకుంటున్నావా?
10,000 15,000 ఈను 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 పో, నీ ఇష్టం వచ్చిన కాడ చూసుకో పో.
5,000 రూపాయలు ఇస్తా, లేకపోతే నిన్ను పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తా నిన్ను. ఏంది పెద్దల్లోకి వెళ్దామా?
వెళ్దారా వెళ్దారా.
పెద్దల్లోకి వెళ్దామా? నువ్వు 10,000 రూపాయలు ఎందుకు తీసుకున్నా?
లేదు, 5,000 ఇచ్చింది నాకు.
నువ్వు కాదు, అన్ని చోట్ల 5,000 తీసుకుంటా, మా కాడ 10,000 తీసుకున్నా నువ్వు.
5,000 లేదు గురు, నాకు ఇచ్చింది 5,000. ఖర్చులు వాళ్ళకి, ఛార్జీలు పోయి వాటి వాళ్ళకి మరి ఎవరికి ఇచ్చుకున్నా తెలియదు నాకు.
ఇవన్నీ కాదు, నువ్వేగా గబ్బర్ సింగ్, నువ్వేగా, నువ్వే తీసుకున్నావంట.
చెప్పు. నేనే నేను తీసుకోవాలా? పో తీసుకో, నీ ఇష్టం చేసుకోపో.
నువ్వు మర్యాద చదువుతుంది చూడు, స్టేషన్ తీసుకెళ్ళి అర్థమైందా?
ఆ స్టేషన్లో నాకు తెలుసు, తెలుసు స్టేషన్లో.
ఆపదలో ఎందుకు డబ్బులు తీసుకుంటున్నా?
అట్లా అట్లా చేయం మనం, ఎప్పుడు చేయం.
ఏంది నువ్వు చేసావంట, నువ్వు చేసావంట.
బే చేయలు ఎవడు చెప్పాడు వెళ్దాంపా. బే చేయలు ఎవడు చెప్పాడు వెళ్దాంపా. ఎవడు చెప్పాడు వెళ్దాంపా.
ఏమెత్తా చెబితే ఇచ్చినోడితే ఏం చెబుతా?
ఏమైనా సరే ఎంత చేసుకుందాం. ఎక్కడికైనా ఓకే.
50,000 రూపాయలు జరిమానా అయిపోతా నీకు.
ఓకే రెడీ.
50,000 కడతావు.
కడదాంపా, అది వెళ్దాంపా.
ఏంది నువ్వు డబ్బులు ఏముందా?
ఎక్కడికో డబ్బు ఇను, ఏం చేసుకో చేసుకోపా, చేసుకో ఇవ్వు.
5,000 ఏముందా? నువ్వు ఏం చేస్తా నువ్వు?
నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా?
ఏం చేస్తా నువ్వు? 10,000 తీసుకున్నా?
నేను తీసుకున్న 5,000.
మనిషి నువ్వు అసలు మనిషి అయినా చెప్పు.
అవే 5,000 మనిషి చెయ్యి వాళ్ళు అవసరానికి ఇచ్చారు, కుర్రలు తీసుకుని మాట్లాడాము, ఊరేగింపు అన్నారు.
కాదు, చచ్చిపోయి ఆడుతున్న 10,000 తీసుకుంటా.
సరే ఒక ఊరే తిరిగాము, అందుకని 5,000 నాకు ఇచ్చింది.
నీ ఊర్లు తిరగతాలు గీరులు నాకు అనవసరం అయ్యా. నీ కాంట్రాక్ట్ 5,000 అంట.
ఎవరు చెప్పారు చెప్పు.
నీకు డబ్బులు ఇచ్చినోడు, నీకు ఇచ్చినోడు డబ్బులు
ఎవరు రమ్మనితో వెళ్దాం. ఎవడాడు వెళ్దాం పా.
నువ్వు తీసుకోలేదా?
రూపీ లేదు లేదు.
10,000 తీసుకోలేదా? తీసుకుని నిరూపిస్తే
నిరూపించు, దేనికైనా సిద్ధమే. నిరూపించు, దేనికైనా సిద్ధమే.
నువ్వు సిద్ధమా? నువ్వు డబ్బులు ఏముందా? సార్ డబ్బులు నేను ఎత్తుకెళ్తాను, మాట చెప్పేదాను.
నేను పో ఈయన
నువ్వే గబ్బర్ సింగ్ అంటే నీకే ఫోన్ చేసింది, నువ్వే వచ్చింది నువ్వేగా.
నేనే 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 వచ్చిందా? అవును, నేను తీసుకోవాలా నేను తీసుకోవాలా తీసుకోవాలా బావా?
అయితే నువ్వే తీసుకున్నావు డబ్బులు, అయితే నువ్వే తీసుకున్నావు డబ్బులు, నువ్వే తీసుకున్నావు అంటే 5,000 రూపాయలు దొంగతనం చేసావు నువ్వు.
లేదు, దొంగతనం మన అవసరం లేదు, ఎక్కడ లేదు మనకి. అడుగు చుట్టుపక్కల పాలు ఎవడైనా సరే అడుగు, మన చేయలు దొంగతనం ఎవరు?
మొత్తం చెప్పారు మీ ఊర్లో, నీ గురించి చెప్పారు.
నేను తీసుకోవాలా? అబ్బే తీసుకోలే బావా, వాళ్ళ పో పో.
అసలు నీకు డబ్బు అవుతుంది కూడా రాదంట నీకు.
ఎవడు చెప్పి నా కొడుకు ఎవడు? నరికేస్తా ముక్క ముక్కలు. ఎవడు చెప్పి నీ వాళ్ళ? నరికేస్తా ముక్క ముక్కలు. ఎవడు చెప్పి నీ వాళ్ళ?
మీ ఊర్లో అని చెప్పారు.
వెళ్ళంపా. ఎవడు చెప్పి వెళ్ళంపా?
ఎన్న అవసరం నీకు డబ్బు రాకుండా 10,000 తీసుకునేది నువ్వు.
ఎవడు? మేము మార్చాను, 3 గంటలు పట్టింది ఊరేగం తీసి శివర శ్మశానం దాకా వెళ్ళా.
పెళ్ళి అదేమన్నా పెళ్ళే?
పెళ్ళి కాకపోయినా అవసరాన్ని బట్టి పాత మా పిల్ల వచ్చి మళ్ళీ కేరళ నగరం వెళ్ళి మధ్యలో బొమ్మ కూడా వచ్చి దాదాపు 3 గంటలు పట్టిందండి.
చచ్చిపోయిన కాడ శవాన్ని ఎంతసేపు తెస్తారు?
శవాన్ని అంటే ఇక్కడే గంట ఉన్నాము, ఆడ 2 గంటలు 3 గంటలకి మేము తీసుకున్న 5,000.
నువ్వు 10,000 తీసుకున్నావు, మర్యాదగా మర్యాదగా.
నిరూపించుకో మరి. నిరూపించుకో.
ఏయ్ కథలో వచ్చి అవుతున్నా, డబ్బులు ఇస్తావా లేకపోతే మీ ఊరు పంచాయతీలు ఏడమంటావా?
నేను నిరూపించు, నువ్వు నిరూపించుకో. ఎవరు ఈయన ఎవరినా పెట్టుకో, చూసుకో దమ్ముంటే తీసుకొచ్చుకో పోలు.
మా ఊరు పెద్దలు తీసుకురామంటావా? ఇక మా ఊరు పెద్దలు వచ్చేదాన్ని నీకు ఉంటుంది.
ఎవడైనా సరే రమ్మని వెళ్తే ఆడికైనా వస్తాను నేను. పద, ఆడికైనా సరే పెద్ద మనుషులైనా ఈయన పో, నీ ఇష్టం చేసుకో ఈయన పో.
ఏడకొస్తావు నువ్వు? డబ్బులు ఇచ్చిరా, డబ్బులు మర్యాద నువ్వు. మర్యాద చదువుతున్నా నువ్వు.
ఎవరో ఆ తీసుకోరు పొలాలు.
కాదు, ఎంతసేపు వాయించావు నువ్వు?
చెప్పు. నేను 3 గంటలు వచ్చాను.
3 గంటల శవం తీసింది 2 గంటలకి, పాడేసింది 2:30కి, 3 గంటలు ఎట్లా ఇచ్చావు నువ్వు?
ఇక్కడ గంట. అవును, 5 5 పడతాను, 5 కనుక 5 అయింది.
నువ్వు ఆబద్దాలు ఆడుతున్నావు చదువుతున్నా, నువ్వు ఆబద్దాలు ఆడుతున్నావు చదువుతున్నా.
అబద్ధాలు మాకు లేదు, అబద్ధాలు మాకు లేదు. ఎవరు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఉండవా?
మా మామయ్య అయినా మా మామయ్య డబ్బులు తీసుకున్నావు నువ్వు.
ఎవరైతే మాకెందుకు? ఎవరు అసలు నువ్వు తెలుసుకో. బేడ వస్తా హార్ట్ రూపాయలు లేదు.
మర్యాద గట్టు.
ఎన్ని చదవను నువ్వు?
నేనా?
అవును నువ్వే.
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తాను చూడు, ఏం చేస్తావు తీసుకోరా.
ఏం చేస్తావు? డబ్బులు తీసుకున్నావు నువ్వు. డబ్బులు మర్యాద కట్టు, 5,000 రూపాయలు కట్టు.
కట్నం కట్నం వెళ్ళిపో, లేపో, వెళ్ళు, నా పని వెళ్ళు వెళ్ళు.
నేను వెళ్ళ, నా డబ్బులు డబ్బులు పోలీసులు ఫోన్ చేయమంటావా?
చెయ్యి, ఎవడైతే నాకు చేసుకో, పో చేసుకో.
కాదు, 10,000 రూపాయలు తీసుకుంటున్నావా?
పోరా ఊరు, హలో పోరా ఊరు, హలో ఊరు సార్, హలో.
10,000 రూపాయలు తీసుకుంటున్నావా? 10,000 నేనా? మా మామయ్య ఆయన,
మామయ్య ఎవడు మా వెళ్ళిపో, ఎలా వస్తుంది పోయలు నీ ఇష్టం చెప్పుకో, పో.
మా మామయ్య డబ్బులు ఇస్తావయ్యా?
రాను ఎవరు వెళ్ళిపో మరి పో ఇక్కడి నుంచి. ఏమవుతా తెలుసా? పార బాబు పో, హలో ఒర్రువా పార బాబు పో, హలో ఒర్రువా పని చేసి కట్టాడు వెళ్ళిపో.
మా ఊరు ఏం పని చేసేది నువ్వు?
ఏ పోవా వెళ్ళు.
డబ్బులు నువ్వు మర్యాద చదువుతున్నా.
ఏం డబ్బులు పిక్కపోయాడు. మేము వాయించాము అప్పుడు అయిపోయింది. 3 ఊర్లు చెప్పాడు మాకు.
3 రోజులు కాదయ్యా, అరగంట నువ్వు వాయించింది.
5 5 అమ్మా ఎవరు మా పని?
ఆగు, ఆగు, మాట చదువుతా, మాట ఆగు.
హలో హలో ఎవరు ఎవరు పో పో.
10,000 రూపాయలు ఇచ్చాడు లేదా?
ఈల మాకు ఈలా నాకు ఇలా ఈలా నేనే దిక్కులాడుతా నేనే పో.
నీ చేతికి ఇచ్చాడు. నువ్వే గబ్బర్ సింగ్ అంటే నువ్వేగా ఆబద్ధాలు ఆడే అనుకో చదువుతున్నా.
అదే మా పని అటు పో, పని పని చేసి అటు వస్తాను పని రాను.
ఆగు, ఆగు, కదల మాకు ఆగు.
వెళ్ళు.
ఏం పని చేస్తావు నువ్వు?
ఏం పని మేళ వస్తా డబ్బులు ఏం పో, ఏం వెళ్ళిపో వెళ్ళు ఏమో.
డబ్బులు ఇవ్వాలి మాకు. ఇగో మరే చదువుతా. 5,000 రూపాయలు నువ్వు తీసుకోవాల్సి 10,000 తీసుకున్నావంట.
అరే తీసుకున్న 5,000, తీసుకున్న 5,000 పోలు పని పని బా తీసుకున్న 5,000 నేను మర్యాద చేయకూడదు.
యో బాబాయ్ మర్యాద చదువుతున్నాక.
పిక్కపో ఊరు మా అన్ని సార్లు తీసుకుని వెళ్ళు.
ఇగో ఇక ఊరు మీ ఊర్లో చెప్పారు నీ గురించి
మాకు ఎవడు చెప్పింది? ఎవడు మా ఊరిలో ఎవడు చెప్పాడు? రాసి చెప్పు.
100 మంది చెప్పారు. నువ్వు పెద్ద దొంగ మాటలు చెబుతావు నువ్వు, దొంగ మాటలు చెబుతావు నువ్వు.
చెప్పలే ఒక్కడు కాదు, దొంగలు కాదు మంచోండి, దొంగలు కాదు మంచోండి. హలో డబ్బులు లేవు నా దగ్గర.
ఏం చేసుకోవడం కాదు, మా డబ్బులు మాకి డబ్బులు ఇవ్వకపోతే చదువుతున్నా మర్యాదగా.
పో, ఏం చేసుకుంటావు చేసుకో పో.
ఇక లాక్కెళ్తా నుంచి
పోరా పోలు హలో అవును వెళ్ళు పోలు హలో.
నువ్వు చెయ్యేసావు అనుకో డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా.
ఎంపీకుండా పో. ఎవడు పెట్టుకోపోయి పెట్టుకో.
డబ్బులు అవుతావు నువ్వు.
గమ్మున కూర్చున్నా ఏ చేయలే.
దొంగతనం చేసావు కాదు, దొంగతనం ఆబద్ధం మాట్లాడావు.
హలో పారా ఏ పారా హలో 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 ఏం పో హలో హలో మా దగ్గరికి వచ్చి మా సార్ నువ్వు కొడతా.
నేను వెళ్ళాలంటే డబ్బులు డబ్బులు ఇస్తాయివా?
హలో హలో ఏ అయిపోయింది వాయించాను.
మీ స్థలంలోకి వస్తే డబ్బులు ఎవరు డబ్బులు అవుతాయి నువ్వు? కాదు కాదు, రేటు ఉండదు నీకు.
మాదేదు మాకు ఎవరు ఉండదు నాకు రేటు.
మర్యాద చదువుతున్నా డబ్బులు.
వెళ్ళు పారా హలో మర్యాద వెళ్ళు, హలో మర్యాద వెళ్ళు.
ఇగో వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళు బాధలో ఉన్నారు.
గొడవ అయితే ఇక్కడి నుంచి వెళ్ళు.
గొడవ ఎందుకు గొడవ అయింది అంటే డబ్బులు తీసుకుని గొడవ చేస్తా నా మీద.
ఎక్కడికి వచ్చిన మరి గొడవ పిక్కప్ ఎవడు వస్తే పెట్టుకోపో.
ఏం పిక్కమంట?
వెళ్ళు పారా హలో పో గొడవ పోతే హలో హలో పని చేసుకుని గొడవ హలో పోరా అడిగి పో.
ఏం ఆగు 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 ఆగు. 5,000 ఎవడిస్తాడు?
ఎవడైతే తీసుకోపో. హలో హలో ఎవరు డబ్బులు తీసుకో, నెక్స్ట్ మాట్లాడే డబ్బులు చేయకున్నారు పో.
ఎవడు డబ్బులు తీసుకుంటావు నువ్వు? నువ్వు చెయ్యో, నువ్వు చెయ్యేసావు అనుకో
హలో పోరా వెళ్ళిపో హలో హలో.
ఏలు చూపిస్తా. నాకు ఎవరు తెలుసు నీకు?
అవును ఎవడైతే నాకేంటి, ఎవడైతే నాకేంటి, ఎవరు ఇష్టపడి అయిపోయింది.
ఎవరో తెలుసా? చచ్చిపోయింది ఎవరు? చచ్చిపోయింది మా మామయ్య. డబ్బులు నువ్వు తీసుకో, నువ్వు కక్కు. సరే రా, వెళ్దాం ఊర్లోకి వెళ్దాంపా, ఊర్లోకి వెళ్దాంపా.
లేదు లేదు రైలు పిలుచుకో, పని చేసుకోండి ఇప్పుడు రేపొత్తపో రా బాబా పారా.
నువ్వు పని ఆపేసే నువ్వు ముందా.
హలో.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే పిల్లగాచ్చు కొడతారు.
ఎలా నేను నా డబ్బులు ఇస్తే వెళ్తా, ఎలా నేను నా డబ్బులు ఇస్తే వెళ్తా.
వెళ్ళిపో వెళ్ళిపోతే పిల్లగాచ్చు కొడతారు.
పిల్లకాయలు కొడతారా?
వస్తారు పో ఊరుకో.
వాళ్ళ ముందే చెబుతా నేను, నువ్వు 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 చేసిన తప్పుడు పని.
పిల్లవాళ్ళు పిలుచుకోపో పిక్కోమను. తప్పు చేయలేదు, తప్పు చేయలే.
ఏయ్ నువ్వు అసలు వాయిచ్చావు నువ్వు ఆ రోజా?
ఏం చేస్తావా?
ఆ రోజు వాయిచ్చావు నువ్వు, వాయలేదంట నువ్వు.
వాచ వాచ చూసుకో, లేదు చూసుకోపో.
కాదు ఖాళీ కూర్చున్నావు నువ్వు. ఆగు నువ్వు, కాదు వాడు 10,000 ఇచ్చాడు, నువ్వు తీసుకున్నావు.
ఎవడో తీసుకోపోయి చెయ్యబా చెయ్యబాబు. ఎవడిచ్చాడు నాకు ఇలా ఎవరు పని దిక్కున్నాడు చెప్పుకోపో అంతే చెప్పుకో.
సరే చెయ్యనుగా, నువ్వు డబ్బులు నా దిక్కు కాదు, నువ్వు డబ్బులు ఇస్తావా లేదా?
డబ్బుల బొంగ మా రోజు వచ్చారు, పంచుకు వెళ్ళిపోయి మేడం వాళ్ళు.
రేపు పొద్దున్న కనపడవు చదువుతున్నా నేను.
కనపడిపోతే ఇష్టం చేసుకోపోయినా
ఇగో నీ ఎక్కడికి వెళ్ళవేక నువ్వు, నీ బ్యాండ్ ఏడకి వెళ్దో బ్యాండ్ చేపిస్తా.
యాడికైనా ఏం కావాలి చేసుకో తెచ్చుకో. యాడికైనా ఇష్టం చేసుకోపో, ఇష్టం చేసుకోపో.
ఏంది అసలు లైసెన్స్ ఉందా నీకు?
ఏం చేయలేరు, ఏం బేకలేదు. లైసెన్స్ అది ఉంది మా యూనియన్ చూపిస్తాను.
ఇలా ఏం లైసెన్స్ ఉంది నీకు? డ్రైవింగ్ లైసెన్స్ కాదు, ఊదే లైసెన్స్.
బ్యాండ్ లైసెన్స్ ఉంది ఉంది.
మెనూ పెట్టుకున్నావా?
పెట్టుకోండి, మేము అవసరమైనప్పుడు తెచ్చుకుంటాం అంతే.
సరే 5,000 రూపాయి ఎందుకు నువ్వు?
అవసరం ఏ రూపాయి పో ఏమో ఏం మాకు ఏం బాకలేదు, ఏం మాకు ఏం బాకలేదు.
అంటే నువ్వు డబ్బులు ఇవ్వాలి, అంటే నువ్వు డబ్బులు ఇవ్వాలి. ఎవరు బాగిలేదు కాదు, నువ్వు అసలు ఊదేవా?
పోరా బాబు, ఊదే పో. నువ్వు వెళ్ళి పని చేసిన గొడవ వెళ్ళిపో.
అరగంటకి నువ్వు 10,000 తీసుకుంటావు నువ్వు.
హలో వెళ్ళిపో, హలో హలో గొడవ చేయపో, వెళ్ళు.
నేను పని చేసుకొని నిన్ను నా డబ్బులు ఇస్తావా? ఇగో ఇక చదువుతా నేను కేసు వేస్తా నీ మీద.
ఇష్టం చేసుకో పెడతాపో, ఎక్కడికి చేసిన పెట్టుకో. వేసుకోపో, వేసుకో, ఇష్టం చేసుకో పో.
ఇక బయటికి రావు డబ్బులు.
పిక్కో అలా పిక్కపో, చేసుకో పో.
నాకు బూతులు ఏం తిడతావు నువ్వు?
పో మూత హలో హలో ఇప్పుడు వచ్చాడు.
బూతులు తిడతావా?
హలో హలో పో పిలుచుకో, హలో పిలుచుకో, పిలుచుకో ఉండు.
మీ ఊరు పంచాయతీకి రా అయితే, పంచాయతీకి బా వెళ్ళు. తీసుకురామండి మా ఊరు పెద్దలను తీసుకురానా?
పో తెచ్చుకో, పో తెచ్చుకో. ఎవడు 50 లక్షలు కడతా పో.
జరిమానా 50,000 వేస్తారు. లక్ష కడతావా? సరే 5,000.
పట్టు రూపాయలు లక్షలు కడతా పో.
లక్ష కడతావా? సరే 5,000.
పట్టు రూపాయలు రూపాయలు పో పిక్కో, ఏదో పిక్కు రాదు తెచ్చుకోండి పో, తెచ్చుకో, సంబంధం నువ్వే పిచ్చుకో.
లక్ష కడతానన్నావుగా, లక్ష కడతానన్నావు నువ్వు. నిరూపించమంటావా? ఇక ఆపేస్తావు నువ్వు, ఇక ఏడకెళ్ళవు.
హలో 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 పైకి రా, హలో హలో పోరా పిక్కాలి పో, హలో పో.
ఓ నేను పైకి రావడం ఏంది? మాట చెబుతాగు. 10,000 ఇచ్చిన బాధపడుతున్నాడు అక్కడ.
రూపాయితో బాధపడుతుంది. మేము ఊరే నుంచి 3 గంటలు వచ్చాం, సరిపోయింది పో.
నువ్వు ఊరేగింపు ఏడ చేసావు?
చేసాం తాత మారిపోయినా ఎన్ని చేశారు పోయి అన్నారు.
ఏడ చేయలేదండి నువ్వు. నువ్వు ఏడ పడితే ఆడ కూర్చున్నావు నాటకాలు ఆడావు నువ్వు, ఓతకుండా నాటకాలు ఆడు నువ్వు.
పోరా బాబు పో. ఎవరు చెప్పాడు? లేదు లేదు, నాటకాలు నాటకాలు చూశాను బా.
ఏంది అసలు ముందుగా డబ్బులు తీసుకుంటావు నువ్వు?
నాటకాలు 3 గంటలు కష్టపడ్డాను, 5,000 ఇచ్చారు, ఈయన మా 10,000 వెళ్ళు.
నా డబ్బులు నాకు డబ్బులు లేని ముందా
ఏం పోరా బాబు, ఏమో ఇవని చెప్పాను మా పెద్ద వస్తాను పై పైన, ఇవని చెప్పాను మా పెద్ద వస్తాను పై పైన. వెళ్ళు కొడతాను, హలో హలో అవును.
నన్ను కొడతావా? నన్ను కొడితే మా తమ్ముడు ఎవరు తెలుసా?
అబ్బా దిక్కు ఎవడైతే నాకంటే, ఎవడైతే నాకంటే ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎవడో లెక్కలేదు మాకు.
మా తమ్ముడు ఎస్ఐ డిఎస్పీ అయితే. ఓయ్
పోరా అంట పోరా. హలో హలో పో హలో హలో ఉంటా పిక్కపో.
సార్ నువ్వు ఉంటావా ఎడా? ఇదే ఊర్లో ఉంటావా? ఊర్లో ఉంటావా? రేపు పొద్దున కనపడతావు నువ్వు. ఏడకు రావద్దు మా డబ్బులు ఇవ్వాలి బాబు నువ్వు.
పోరు పోరు, నువ్వు చెప్పాను పోరా బాబు, నాకు నువ్వు చెప్పింది. ఓ మోసం చేసి వాళ్ళం కాదు మేము, లేదు చేయలే.
నువ్వు మోసం చేసాడు నువ్వు.
ఆహా ఆహా బట్టి ఒట్టుకోండు.
చేయలేదా? ఒట్టేయ్, ఒట్టేయ్ నువ్వు. ఏయ్
పోరా ఎలా పోరా పో పో, ఏం చేసుకోపో చేసుకోపో.
నీ ఎవరిని తెలిపిస్తా? దగ్గర రావడం కాదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి.
పోరా పోరా, పని చేసుకున్న పోయిలు.
నువ్వు పని చేసుకోవడం కాదు, చేయని నేను.
హలో మేమేమో ఇయ్యో ఏం పిక్కు ఇయ్యో ఇయ్యో వేసుకోపో వేసుకో.
ఇవా ఇవా వడ్డీ కూడా వేస్తా 10 రోజులకి. వడ్డీ 10 రూపాయలు వడ్డీ మొత్తం. 7,000 రూపాయలు కట్టాల్సి వస్తుంది నువ్వు.
ఏమంటారా ఏదో అంటే పో. ఏమంటారు హలో ఏమంటావు హలో ఏంటండి పో హలో వెళ్ళిపో వెళ్ళిపో హలో ఉంటే పో వెళ్ళిపో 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 పో తెచ్చుకోపో హలో ఆడమ్మ పోలీస్ తెచ్చుకోపో హలో తెచ్చుకోపోయి హలో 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 హలో
సరే సరే, మీ ఆగు, తీసుకురామంట మా ఊరు పెద్దల్ని, పోలీసుల్ని పెద్దల్ని తీసుకొచ్చి నీ వ్యవహారం తేలిపెత్తా. అయిపోయావు నువ్వు ఇక. సరే ఉండు వస్తా, ఉండు వస్తా, ఉండు, నీ వ్యవహారం తేలిపిస్తా నేను.
తెచ్చుకోపో తెచ్చుకోపో తెచ్చుకో.
తెలుసుకో. ఉంటావు, ఏడా ఉంటావు రేపా?
ఏడ ఉంటాడు కాదు అందుకు ఏడ ఉంటా పో పారు అవునా పారిపోంతలేదు దేనికైనా పో తెచ్చుకోపో పో తెచ్చుకో చిక్క చిక్క తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకోపోయా ఉండు తెచ్చుకోపో.
ఏడా ఉంటావుగా? మళ్ళీ పారిపోవద్దు. మోసం చేసావు కాబట్టి నీ వ్యవహారం తేలిపిస్తాను నేను. ఉండు ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. నీ చెవులు రెండు పీకిత్తా చదువుతున్నా, చెవులు రెండు పీకిత్తా చదువుతున్నా, అర్థమైందా? రేపు ఉండు చదువుతా, గుండు గిరి తిప్పుతా.
గుండాలు.